హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి jewellery అండి, జుమ్కాలు. నేను మీషో నుంచి తీసుకున్న జుమ్కాలు ఎలా వచ్చాయో చూద్దాం. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సేమ్ గోల్డ్ కలర్ లాగానే ఉన్నాయి. బంగారం జుమ్కాలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. చూడండి, కింద గోల్డ్ కలరు చిన్న jhumka లాగా ఇచ్చారు, పైన రెడ్ స్టోన్స్ వచ్చాయి. ఈ కింద లైన్ మొత్తం గ్రీన్ స్టోన్స్, పైన రెడ్ స్టోన్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. సేమ్ గోల్డ్ కలర్ ఎలా ఉంటాయో, గోల్డ్ ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. చూడండి, దీనికి పెట్టే సీలలు కాకుండా ఇలా రౌండ్గా తిప్పే సీలలు వచ్చాయి చూడండి. దీని దీని క్వాలిటీ, దీని డిజైను, దీని కలరు చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు నచ్చాయి. జుమ్కాలు అంటే చాలా ఇష్టం అండి నాకు, అందుకే ఇవి తీసుకున్నాను. ఎన్ని జుమ్కాలు ఉన్నా ఇంకా కావాలి ఇంకా కావాలి అనిపిస్తుంది. చూడండి, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. క్వాలిటీ అయితే సూపర్ వచ్చింది. చూడండి, నాకు పెద్ద జుమ్కాలంటే చాలా ఇష్టం. చూడండి, ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.